Kakinada జిల్లాలోని Peddapuram మండలం kandrakota గ్రామంలో గత నెల రోజులుగా జరుగుతున్న అలజడి నేపథ్యంలో గ్రామంలో గత వారం రోజులుగా మరింత కలకలం రేగిన పరిస్థితి కనిపించింది. గ్రామంలో అదృశ్య శక్తి తిరుగుతూ ఎక్కడ చూసినా కూడా గ్రామంలో భయాందోళన వాతావరణమే ప్రజలను కదిపిన వారిని పలకరించిన ఆ పరిస్థితే కనిపించిన నేపథ్యం ఉంది. అయితే ABP Desam గత వారం శుక్రవారం రోజున ఈ గ్రామంలో పర్యటించినప్పుడు చాలా వరకు కూడా చాలామంది భయాందోళనలు వ్యక్తం చేసిన పరిస్థితే కనిపించింది. గ్రామంలో ఏ వీధిలో చూసినా కర్రలు చేతపట్టుకుని అదృశ్య శక్తి కనపడితే చాలు దానిని ప్రతిఘటించేందుకు, ఎదుర్కొనేందుకు, దాన్ని దాడి దాడి చేసేందుకు చాలామంది గ్రామస్తులు నిద్రలేని రాత్రులు గడిపిన సందర్భం కనిపించింది. అయితే ఇప్పుడు ఎలా ఉంది తెలుసుకునే ప్రయత్నం ABP చేస్తుంది. రండి వెళ్దాం. ఇంకా తమ గ్రామంలో ఆ భయాందోళనలు అయితే పోలేదు అని చెప్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికీ కూడా అంటే సుమారు అంటే తొమ్మిది గంటల తర్వాత ఈ గ్రామంలో తలుపులు బిగించుకుని ఇళ్లల్లోకి వెళ్ళి కొంచెం నిద్రిస్తున్న పరిస్థితి ఉంది. అయితే గత వారం రోజుల క్రితం ఒకసారి పరిశీలిస్తే ఈ సమయంలో కూడా చాలామంది రోడ్లపై తిరుగుతూ గస్తీ కాస్తూ కనిపించే పరిస్థితి చూసాం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కొంత మార్పు కలిగినట్లు కనిపిస్తుంది.
యాక్చువల్లీ నేను అసలు ఇలాంటివి నమ్మను. ఒకసారి ఏం జరిగిందంటే శనివారం, అది అమావాస్య తర్వాత రోజు అనుకుంటుంది. నేను కంపెనీకి వెళ్ళేసి ఉలివేస నుంచి వస్తున్నాను. ఉలివేస Peddapuram Apex frozen food company.
కంపెనీ అంటే ఏ కంపెనీలు చేస్తారు?
ఆడ కంపెనీ చేసేసి ఇలా వచ్చేస్తున్నాను. ఇలాగ మా వాడిని ఫ్రెండ్ ఒకడిని అక్కడ డ్రాప్ చేసి, ఉలివేసను డ్రాప్ చేసి పదకొండు అవుతుంది. డ్రాప్ చేసి పదకొండు ఇరవై అలా అవుతుంది. ఇలా వస్తున్నాను. వస్తుంటే సడన్గానే నా వెనకాల ఒక బైక్ వస్తుంది. సడన్గానే ఏదో తోటలో నుంచి అరుపు వచ్చింది ఒకలాగే, ఏదో చూడు వరిసెలో అరుతుంది చూడు, కూవి అరుతుంది చూడు, ఆ టైప్ వచ్చింది అరుపు.
పెద్ద
ఆ టైప్ వస్తే ఇంకా నా వెనకాల బండి స్పీడ్ లాగించాడు. ఏదన్నా సరే ఆగి చూద్దామంటే ఆ ఛాన్స్ లేదు. ఇంకా స్పీడ్ లాగించాడు. స్పీడ్ లాగించేసి ఆడు లాగించాడు తప్ప నేను లాగించాను. ఇంకా బండి ఇక వస్తే ఎవరు చెప్దామంటే ఊళ్ళో టైం ఎవరు లేరు. ఇంకా పదకొండు ఇరవై అయిపోతుంది కదా, నిర్మానుష్యంగా ఉంది.
నిర్మానుష్యంగా ఉంది.
వెళ్ళిపోయాను ఇంకా, మామూలుగా వెళ్ళిపోయాను. ఇంకా
ఎన్ని రోజుల క్రితం జరిగిందండి ఇది?
ఇది లాస్ట్ లాస్ట్ వీక్ శుక్రవారం తర్వాత శనివారమే. లాస్ట్ వీక్ లాస్ట్ వీక్ శనివారమే.
చాలామంది కూడా ఈ గ్రామం మీదుగా వెళ్ళే వాళ్ళందరూ కూడా చాలా వేగంగా వెళ్ళిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏంటంటారు భయంతోట?
భయమే కదా మరి, ఎందుకంటే అసలు దయ్యాలు ఉన్నాయంటే అసలు ఇలాంటి నమ్మం. కాకపోతే మేబీ ఏదన్నా ఏదో విచిత్రమైన జంతువు అయి ఉంటుంది మేబీ అది. ఎందుకంటే దయ్యాలు అంటే దయ్యాలు ఈ రోజుల్లో ఎక్కడ మనుషులను అంతరిక్షంలో మనిషి పంపించే రోజులు ఈ దయ్యాలు అంటే అసలు ఈరోజు.
శబ్దమే
నేను పన్నెండు పన్నెండు గంటలకి లేదంటే ఒంటి గంటకి రెండు గంటలకి ఆడ వెళ్ళిన రోజు కూడా ఉన్నాయి ఇందులో ఈ రూట్లోంచి. కాకపోతే ఇలాంటి దయ్యాలు ఉన్నాయంటే నేను నమ్మద్దు కావట్లే. శబ్దం అంటే ఎలా కుయ్యమని అరిచిందంటే.
మీరు మీ పనులు ముగించుకుని తిరిగి ఇంటికి వెళ్ళే క్రమంలో, మీదే గ్రామం అండి?
బూరుగుపొడి బూరుగుపొడి.
బూరుగుపూడి. ఇదే మార్గం, ఇదే రూట్ ద్వారా వెళ్తారు వెళ్తారు.
డైలీ యాజ్ యూజువల్ ఇలాగ వెళ్తాను నేను.
వెళ్ళి వెళ్ళే టైంలో ఓకే, అదే ఒకవేళ పదకొండు పన్నెండు దాటిన సమయాల్లో ఇలా వెళ్తున్నప్పుడు ఈ మధ్యకాలంలో మీకు ఎలా అనిపించింది?
ఎలాగ వెళ్తాను, ఫ్రెండ్ అమ్మ ఒకటి వదిలేసాను, డ్రాప్ చేస్తాను, నేను అక్కడ డ్రాప్ చేసి నేను ఇలాగ వెళ్తాను. ఈ మధ్యకాలం అంటే ఆ రోజు అరిచినప్పటికి కొంచెం టెన్షన్ అయ్యి కొంచెం భయం వేసింది. ఎప్పుడు భయపడినా ఆ రోజు భయం వేసింది. తర్వాత యాక్చువల్లీ నాకు ఆ తర్వాత రోజు లీవ్, నాకు లీవ్ అయితే తర్వాత రోజు మళ్ళీ యాజ్ యూజువల్ మనం ఎలా వచ్చాను, మామూలుగా వచ్చాను, ఇవ్వకుండా వచ్చాను. ఇంకా ఇంకా అప్పుడప్పుడు కొంచెం టెన్షన్ అయింది అంతే, కొంచెం భయం వేసింది అంటే అనిపించింది అంతే. తర్వాత మళ్ళీ మామూలే, ఇంకా మళ్ళీ మేబీ ఈ టైంకి ఇంకా పదకొండు అయిపోద్ది డైలీ ఈ టైంకే.
రోజు ఈ టైంకి వెళ్తారా మీరు ఇంటికి? అలజడి మొత్తం అయితే రేగింది.
సౌండ్ వచ్చింది. ఎందుకంటే ఇలాంటి నమ్మాల్సిన అవసరం లేదు, కాకపోతే సౌండ్ వచ్చింది, మరి రావడం అయింది.
ఎలా ఎలా ఉందో సౌండ్?
అదే కుయ్యు అనేది అరుస్తుంది, కుయ్యు అని వచ్చింది సౌండ్ అలాగా కంటిన్యూస్లీ.
ఏదో మనిషి అరిచినట్ట,
ఇంకా మేబీ అదే ఇంకా పెద్ద అరుపులా ఇంకా కుయ్యు అని అరిచింది ఇంకా కంటిన్యూస్లీ అదే.
అంటే పెద్ద శబ్దమా?
ఇంకా అదేంటో మరి ఇంకా మరి పూర్తి తెలియలేదు. నెక్స్ట్ డే మనల్ని ఎవరైనా అడిగితే ఊళ్ళో అడిగితే ఏంటి భయ్యా ఏంటి ఇలాగ వస్తుంది ఏంటని అడిగితే ఏమో అది ఫేక్ అది తెలీదు, లేదంటే ఇలాగే తెలియదు అని అంటున్నారు. అలా ఊళ్ళో అయితే సబ్ సౌండ్స్ వస్తున్నాయంట జనం చెప్తున్నారు. మరి అదేంటో మరి మీకే తెలియాలి అదేంటో మరి మొత్తం మీద.
ఓకే.
జనాలు అయితే చాలా ఇబ్బంది పడ్డారు. మాకు ఎవరికీ కనబడలేదండి. నేనైతే పన్నెండున్నర ఒంటి గంట ఒంటి గంటన్నర దాకా తిరిగాను ఈ భయభ్రాంతుల మీద. నేను ప్రతి రోజు కూడా ఏదో ఒక ఇది తిరిగేవాడిని. నాకు ఎప్పుడూ కనబడలేదు. జనాలు మాత్రం తిరిగేవాడు, ఉందా ఉందనేవారు, కానీ మాకు ఎప్పుడు కనబడలేదు. మేము ఎప్పుడు భయపడలేదు ప్రతి దానికి కూడా. ఒక మూడు నాలుగు రోజుల నుంచి మాత్రం జనాలు మాత్రం ప్రశాంతంగా పడుకుంటున్నారు, ఏమీ లేదండి. ప్రస్తుతానికి అది ఏ అలజడి లేదు. నాలుగు రోజుల నుంచి కూడా ప్రశాంతంగా పడుకుంటున్నారు. అయినా ప్రతి ఒక్కళ్ళు కూడా మా కాండ్ర గ్రామం గ్రామం అంటే ప్రతి వీధిలో రాత్రి పన్నెండు అవని ఒంటి గంట అవని అలాగే రామాలయంలోని కృష్ణాలయంలో అలా కూర్చుని ఉండేవారు. అదే మళ్ళీ రెండున్నర మూడు గంటలకి జనాలు వచ్చి వీధిలో చీలు దాటాక అది హోటల్ కూడా మూడు గంటలు తీసేస్తారు మా ఊళ్ళో. మూడు గంటలు కూడా జనాలు వచ్చేవారు. ఈ ఆడ కొద్దిగా పెందలకాడే పడుకున్నారు, తొమ్మిది తొమ్మిదిన్నర కల్లా ప్రతి ఒక్కళ్ళు కూడా వీధుల్లో ఎవరు ఉండట్లేదు, ఇళ్ళకి వెళ్ళి పడుకుంటున్నారు ప్రతి ఒక్కళ్ళు.
అంటే ఈ అదృశ్య శక్తి గ్రామం నుంచి వెళ్ళిపోయింది అనుకోవచ్చా?
వెళ్ళిపోయిందని అంటున్నారండి. ప్రస్తుతానికైతే నాలుగు రోజుల నుంచి ఏమీ లేదండి. అమ్మవారు యా నూకాలమ్మ అమ్మవారికి ఊరంతా నీళ్లు కొట్టారండి. అమ్మవారు ప్రతి ఇంటికాడ నుంచి ఒక బిందె నీళ్ళు వేసి పసుపు నీళ్ళు వేసి వేసారు. ఆ వేళ నుంచి కూడా ఈ వేట కనబడలేదు. అయినా ఇంకా నూకాలమ్మ గుడికాడ పూజ పెట్టారండి. శివాలయంలో పూజలు చేస్తున్నారు ఈ తొమ్మిది రోజులని. అది ఊరి క్షేమం గురించి చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా.
ఏ ఇబ్బంది కూడా ఏ మనిషికి కూడా కలగలేదు ఇప్పుడు వచ్చి. ఆ భగవంతుడు అమ్మవారు kandrakota అమ్మవారు దయవల్ల అది సార్.
అంటే ఇప్పుడు ఈ రోజు చాలామంది కూడా వీధుల్లో కనిపించట్లేదు.
లేదండి, వీధుల్లో అయితే ఎవరు కూడా తొమ్మిదిన్నర పది గంటలు దాటితే ఎవరు కూడా ఉండలేదు. తొమ్మిదిన్నర కల్లా ఎవరికల్లా ఇళ్ళకి వెళ్ళిపోతున్నారండి. ఎవరు కూడా ఒక్క మనిషి కూడా ఏ వీధిలోనూ ఉండలేదండి.
గతంలో వినిపించినటువంటి అరుపులు కానీ ఇవన్నీ కూడా.
ఏమీ లేవు సార్, ప్రస్తుతానికైతే ఏమీ లేవండి. డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రెండు మూడు సార్లు వచ్చారండి, మీడియా వాళ్ళు వచ్చారండి, డిపార్ట్మెంట్ అంతా వచ్చింది, అన్ని మీడియాలు వచ్చాయండి. ఎస్సీ గారు వచ్చారు, సిఏ గారు వచ్చారు, స్టాఫ్ వచ్చారు, వాళ్ళు కూడా బాగానే చేశారండి. జనాలు కొంచెం భయభ్రాంతులు అయ్యారండి. ప్రతి ఒక్కరు కూడా ఒక్క ఒక్క ఈదిలో జరిగినా పన్నెండు ఈదులు నిద్ర ఉండేది కాదండి, ఏదో ఒక ఈదే జరిగేది. కానీ పదకొండు మిగతా పదకొండు వార్డులు కూడా ఇబ్బంది పడేవారండి. ప్రతి ఒక్కళ్ళు లైట్ వేసుకుంటాం, ఆడది బయటకు వస్తే మగవాళ్ళు లేపు రావటం, ఆ ఇబ్బందులు అయితే వచ్చేయండి. ఒక ఇరవై రోజులు చాలా ఇబ్బంది పడిపోతుంది సార్. ప్రస్తుతానికి అయితే నాలుగు రోజుల నుంచి ఏమీ లేదు సార్. అదండి అమ్మవారి దయ వల్ల.
మొత్తం మీద ఈ సమస్య సమస్య పోయినట్లు అనుకోవచ్చా?
ఏటన్నది ఎవరికి తెలదు కదా ప్రస్తుతానికి. ప్రస్తుతానికి అయితే ఏమీ లేదు సార్. ఎలా ఉంటుంది అన్నది ఎవరికి మేము చెప్పలేము చెప్పలేము కదా సార్.
ఎంతకాలం నుంచి ఈ పరిస్థితి ఎదుర్కొన్నారండి మీరు?
ఒక నెల ఆడు సార్, నెల అంటే కొంచెం ఇబ్బంది పడ్డారు సార్. పదిహేను రోజులు కంటిన్యూ ఒకటో వార్డే సార్, ఒకటో వార్డు రెండో వార్డు పదిహేను రోజులు. ఆ తర్వాత ఎస్సీపేట, అలా గీతానగరం, అలా గో గోపాలకృష్ణ కాలనీ సార్. మొత్తం నాలుగు వా నాలుగు వీధులు కూడా వినబడ్డాయి సార్. ఇబ్బంది పడ్డారు సార్ బాగానే. ఆ నాలుగు వీధుల పాటు మిగతా గ్రామం మిగతా ఊరంతా కూడా ఇబ్బంది పడ్డారు సార్.
హోమాలు ఇవి చేశారు కదా గ్రామంలో, చాలా డబ్బు ఖర్చు పెట్టి హోమాలు చేశారని తెలుస్తుంది.
వామాలు చేశారు సార్, అది చేశారు సార్.
రేపు కూడా శివాలయం దగ్గర ఏదో హోమం ఉందని తెలుస్తుంది.
ఆ తొమ్మిది రోజులు చేసి అక్కడ తొమ్మిది రోజులు కూడా చేస్తున్నారు సార్.
ఏంటండి అది?
అది చండీ యోగం సార్.
అంటే కేవలం దీనికోసమేనా?
దీనికోసం అమ్మవారు దీని గురించి అండి ఈ బై ప్రాంతాల పాటు.
మీరు గతంలో మాట చెప్పారు, మేము పనిగట్టుకుని తుని కూడా వెళ్ళాం కారు వేసుకుని.
లేదు సార్, మా మా ఈయన స్కూల్ చైర్మన్ గారు ఈరబాబు గారు ఉన్నారు సార్. ఆయన రెండు కార్లు పెట్టి తీసుకెళ్ళాడండి. వార్డు ఈరబాబు గారు ఒక ఐదు ఆరు వేల రూపాయలు కూడా ఖర్చు పెట్టాడండి ఆయన. ప్రతి ఇంటికి కూడా అక్షింతలు వేయమన్నారు, వేసారండి. వేసిన కానీ ఒకటో ఆ వార్డులో తగ్గింది సార్, మిగతా వార్డులో తగ్గలేదు, ఆ వార్డు తగ్గింది సార్. అమ్మవారి ఒక మనిషి మీద వాలింది సార్. వాళ్ళు మాత్రం ప్రతి ఇంటికి నూట ఎనిమిది బీళ్ళు నీళ్ళు వేయమన్నదండి. నీళ్ళు వేయమంటే నీళ్ళు పోసారండి. ఆ గుళ్ళో చాలామంది బిందెలు ఖాళీ బిందెలు తెచ్చి నూళ్ళో నూతిలో నీళ్ళే పోసేవారండి. గుళ్ళో నీళ్ళే. మాకు ఇక్కడ నీళ్ళు ఆ నీళ్ళు నాకపోతున్నారు మీరు ఇళ్ళకాడి అంటే ప్రతి ఒక్కళ్ళని అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఊరు ఊరంతా కూడా ఇళ్ళకాడి నుంచి తెచ్చని పసుపు కలిపి పోసారు సార్ అమ్మవారి మీద. విగ్రహం ఒకటి పెట్టారు, ఒక విగ్రహం ఒకటి బయట పెట్టారు సార్. ఆ ఏళ్ళ నుంచి కూడా ఈ ఆటకి ఏ సమస్య లేదు సార్. ఆ ఏళ్ళ నుంచి ఈ ఆటకి ఏ ఇబ్బంది లేదండి ఊళ్ళో,
గ్రామంలో అరుపులు కానీ ఇటువంటి నీడలో కనిపించడం కానీ ఇవి తగ్గినయా?
ఏమీ లేదు సార్. ఫస్ట్ తారీఖు అయితే ఏమీ లేదు సార్, తగ్గేయండి, తగ్గే సార్.
భారత అంతరిక్ష పరిశోధనా కేంద్రం ఇస్రో సంస్థ చేపట్టినటువంటి ప్రయోగం చంద్రయాన్ త్రీ ఎంతటి విజయవంతమైందో మనకందరికీ తెలిసిందే.
ఆ సందర్భాన్ని పురస్కరించుకుని kandrakota గ్రామంలో ఈ నూకాలమ్మ సెంటర్ వద్దే ఒక ఈ యువకులు, అంటే ఈ గ్రామానికి చెందిన చాలామంది యువకులు ఒక ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. చంద్రయాన్ త్రీ విజయవంతం సందర్భంగా kandrakota గ్రామం నుంచి ఇస్రో సంస్థకు అభినందన తెలుపుతూ ఈ ఫ్లెక్సీ యొక్క సారాంశం. అయితే ఇదే గ్రామంలో కేవలం నాలుగు ఐదు నెలల వ్యవధిలో ఈ చం ఈ kandrakota గ్రామంలో ఒక అదృశ్య శక్తి తిరుగుతుందంటూ భయాందోళనలు వ్యక్తం చేయడం కొంచెం ఆశ్చర్యంగానే కనిపిస్తున్న పరిస్థితి పరిస్థితి అయితే ఉంది. ఈ గ్రామంలో చాలామంది విద్యావంతులు ఉన్నారని ఈ గ్రామస్తులు చాలామంది చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఈ గ్రామంలోనే ఒక హై స్కూల్, ఒక యూపీ, అదేవిధంగా మూడు ఎంపీపీ స్కూల్స్ ఉన్నాయని కూడా చాలామంది చెప్తున్నారు. వీటితో పాటు ఈ కాకినాడకు అత్యంత సమీపంలో ఉన్నటువంటి Peddapuram మండలం కా ఈ కాండ్రకోటకు సంబంధించి చాలామంది కూడా ఉద్యోగాల నిమిత్తం కానీ ఇంకొక వ్యాపార ఇతర అవసరాల నిమిత్తం కానీ రోజు కాకినాడ వెళ్ళి తిరిగి వచ్చి వచ్చే పరిస్థితి కనిపిస్తుంటుంది. ఇటువంటి చైతన్యవంతమైన ఈ గ్రామంలో ఈ అదృశ్య శక్తికి సంబంధించిన ఈ భయాందోళనలు మాత్రం తీవ్ర కలకలం రేపిన పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా చాలామంది ఈ అదృశ్య శక్తి ఉందన్న నేపథ్యాన్ని నమ్మడం, అదేవిధంగా ఇళ్లల్లోంచి బయటికి రాకపోవడం, సాయంత్రం ఎనిమిది రాత్రి ఎనిమిది అయితే చాలు తమ పనులు త్వర త్వరగా చక్కబెట్టుకుని ఇళ్లల్లోకి వెళ్ళి గడియలు పెట్టుకుని మరి లోన భయాందోళనతో గడపడం వంటివి ఈ గ్రామంలో చూ ఈ గ్రామంలో ఎవరిని కదిపినా కూడా దానికి సంబంధించిన అనుభవాలు పంచుకుంటున్నారు. అదేవిధంగా ఈ గ్రామంలో ఒక భయంకరమైన శబ్దాలు, అదే అదేవిధంగా క్షుద్ర పూజలకు సంబంధించిన కొన్ని ముగ్గులు, కొన్ని పూజా వస్తువులు కూడా చూసి మరింత ఆందోళన చెంది ఖచ్చితంగా ఈ గ్రామంలో ఒక అదృశ్య శక్తి తిరుగుతుంది అనే వాదనతో ఎక్కువ మంది ఏకీభవించిన వారే కనిపిస్తున్నారు. అదేవిధంగా ఈ గ్రామంలో చాలామంది కూడా ఖచ్చితంగా అదృశ్య శక్తి తిరిగింది అని చెప్తున్న వాళ్ళు ఎక్కువ శాతం ఉండడం కూడా గమనార్హం. ఇదిలా ఉంటే చాలామంది కూడా విద్యావంతులు కొంతమంది అయితే మాత్రం ఈ వాదనను త్రోసి త్రోసిపుచ్చిన పరిస్థితి అయితే కనిపించింది. అదేవిధంగా కొందరు విద్యార్థులు కూడా ఈ గ్రామంలో ఎటువంటి అదృశ్య శక్తి లేదు, భయము పడాల్సిన భయపడాల్సిన అవసరం లేదు, ఎటువంటి భూతము లేదు, దెయ్యము లేదు, ఇదంతా కూడా అపోహ, కొందరు ప్రచారం చేస్తున్నారు, కొందరు క్రియేట్ చేస్తున్నారు, దీన్ని నమ్మవద్దు అని విద్యార్థులు సైతం అవగాహన కల్పించడం కొంత సంతోషకర శుభ పరిణామమే. అయితే kandrakota గ్రామంలో మాత్రం ఇప్పటి పరిస్థితిని ఒకసారి పరిశీలిస్తే గత గతంలో ABP Desam ఈ గ్రామంలో పర్యటించి పరిశీలించిన సందర్భం తరువాత గత వారం రోజుల తర్వాత కొంచెం పరిస్థితులు కొంచెం చక్కబడినట్లు కనిపిస్తుంది.
ఇంతకుముందు గ్రామంలో చాలామంది కూడా ఆయుధాలు పట్టుకుని, కర్రలు పట్టుకుని చాలామంది నిద్రలేని రాత్రులు గడిపి అదృశ్య శక్తి ఎక్కడ దొరుకుతుందా దాని మీద దాడి చేద్దాం, లేకపోతే మమ్మల్ని మాపై దాడి చేసి మమ్మల్ని ఏదైనా చేసే అవకాశం ఉందన్న భయంతో వాళ్ళు నిద్రలేని రాత్రులు గడిపిన సందర్భాన్ని చాలాసార్లు గత వారం రోజులుగా ABP దేశ పరిశీలనలో ABP Desam పరిశీలనలో కనిపించింది. అయితే ఈరోజు అంటే ఈరోజు ఇప్పుడు ప్రస్తుతం మనం ఇక్కడ శుక్రవారం రోజుని ఇక్కడ నూకాలమ్మ గుడి ఆలయ సెంటర్లో ప్రస్తుతం ABP Desam టీం ఉంది. ఇప్పుడు పరిశీలిస్తే అప్పటికి ఇప్పటికీ కొంత మార్పు అయితే స్పష్టంగా కనిపించింది. ఈరోజు ఏ వీధిలో చూసినా కొంత నిర్మానుష్యంగా ఉన్నప్పటికీ చాలామంది ఇళ్లలో నిద్రిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కొంతవరకు అయితే అదృశ్య శక్తి మా గ్రామంలో లేదు అనే వాదనే చాలా మంది నుంచి ABP Desam పరిశీలనలో అయితే కనిపించిన కనిపించింది. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.